సాధారణముగా మనం ఏ పని అయితే ఇష్టపడతామో దానినే చేయడానికి పరితపిస్తాం. మనిషి దేవుని ఇష్టాన్ని చేయడం కంటే తన ఇష్టాన్ని చేయడానికి ఆసక్తి కనపరుస్తాడు. ఇది అనేక మందిలో కనిపించే సహజమైన లక్షణం. సంఘాలను చెదరగొట్టడం, శిష్యులను బెదిరించడం, క్రైస్తవులను పట్టుకొని బంధించి చెరసాలలో వేసి వారు మరణించేంత వరకు హింసించడం సౌలుకు ఇష్టముగా ఉండేది. ఒకరోజు యేసుక్రీస్తు సౌలును దర్శించి పౌలుగా మార్చినప్పుడు అతడిస్తున్న సాక్ష్యం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 2:20. ఆ పాత సౌలు యొక్క ఇష్టములు, అతని కోరికలు, రోషము, కోపము, పౌరుషము, దూషణ ఏమయ్యాయి? ఆ పాత సౌలు ఏమయ్యాడు? మరణించాడు. క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాడు. ఇకను జీవిస్తున్నది తాను కాదని, క్రీస్తే తన యందు జీవిస్తున్నాడని చెప్తున్నాడు. ఎంత గొప్ప సత్యం! ప్రియ దేవుని బిడ్డలారా, రక్షించబడిన మనము క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాం. మన పాత రోత జీవితము సమాధి చేయబడింది. మనకంటూ పాపపు సంబంధమైన ఇష్టాలు, కోరికలు ఉండడానికి వీలు లేదు. ఇక నుండి ప్రతి ఒక్కరూ మన ఇష్టాన్ని, మన కోరికలను సిలువ వేయాలి. ప్రభువా, నా ఇష్టం కాదు నీ ఇష్టమే, నా చిత్తము కాదు నీ చిత్తమే అని చెప్పగలగడమే అసలైన క్రైస్తవ జీవిత విధానం అనే సత్యము మర్చిపోవద్దు. భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. ఒకప్పుడు అబ్రహాము విగ్రహారాధికుడు, మోసే హంతకుడు, యాకోబు మోసగాడు, సౌలు హింసకుడు, పేతురు పిరికివాడు. ఇప్పుడు అబ్రహాము హెబ్రీయుడు, విశ్వాసులకు తండ్రి, మోషే గొప్ప నాయకుడు, యాకోబు ఇజ్రాయేలు, సౌలు గొప్ప సువార్తికుడు, పేతురు గొప్ప హతసాక్షి. Thank you. God bless you.